హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఇంతవరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా మరిన్ని కథలు మిస్ కాకుండా ఉండడం కోసం. అచలకీల 47వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అలాగే అమ్మా, నేను జీవితంలో చాలా గొప్ప స్థానానికి వస్తాను. నువ్వు అనుకున్న ప్రతి కల నేను నెరవేరుస్తాను. నిన్ను చెల్లెళ్ళని నేను చాలా బాగా చూసుకుంటాను అని చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్న కూతురిని చూసి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి అమలకి. 12 ఏళ్ళు కూడా నిండని తన కూతురు నిన్ను నేను బాగా చూసుకుంటాను అనడం కంటే అదృష్టం ఇంకేముంటుంది అనుకుని నందినిని దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టింది అమల. అలా కాలం సాగిపోతుంది. రవలికి ఒక పక్కన నెలలు దగ్గర పడుతూ ఉన్నాయి. రోజు రోజుకి కాంతమ్మకి పనులు చేయడం చేత కాకుండా పోతుంది. ఒకరోజు అశోక్తో, నేను ఈ పనులన్నీ చేయలేకపోతున్నాను, ఎలాగో నీ భార్యకు నెలలు నిండాయి కదా, వెళ్ళి వారి పుట్టింటి దగ్గర వదిలిపెట్టిరా అని చెప్పింది కాంతమ్మ. అది విన్న రవలి వచ్చి కాంతమ్మ మీదికి గయ్యిన లేచింది. నీకు చేత కాదు కానీ మా అమ్మకు మాత్రం చేతనవుతుందా? అయినా ఇది నా ఇల్లు, నేను నా ఇంటిని విడిచి ఎక్కడికి వెళ్ళను. నీకు నాకు చేయడం చేతకాకపోతే నువ్వే ఇంటిని విడిచిపెట్టు వెళ్ళు అని అంది రవలి. కాంతమ్మ అశోక్తో, సరేరా, నాకసలు చేత కావడం లేదు, నేను నా కూతురి దగ్గరికి వెళ్తాను అని అంది. రవలి వెంటనే, ఓయ్ కాంతమ్మ, ఇప్పుడు వెళితే ఇంకెప్పటికీ ఇంటికి రావద్దు, అలా అనుకుంటేనే వెళ్ళు అని అంది. కళ్ళు తేలేసి చూసింది రవలి వైపుకి కాంతమ్మ. అయినా అస్తమానం చేత కావట్లేదు అంటావు, దుత్తలా ఉన్నావు, చేయడానికి నీకు ఏం పోయే రోగం? ఏ పని చేయకుండా ఉంటే ఇంకా రోగాలు ఎక్కువ అవుతాయి అని లోపలికి వెళ్ళిపోయింది రవలి. కొడుకు వైపుకు చూసింది కాంతమ్మ. ఆటలో అరిటాకులా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అశోక్. తల్లికి ఏం సమాధానం చెప్పాలో తెలియక. రోజు నందిని నందగోపాల్ జతకట్టే పాఠశాలకి వెళ్ళి రావడం, ఇంకా అమల ఇద్దరు చిన్న కూతుర్లు కూడా దగ్గరలోనికి స్కూల్కి వెళ్ళి రావడం చేస్తూ ఉన్నారు. అమల తన పనుల్లో మునిగిపోయింది. పిల్లలు పెద్దగా అయ్యే కొద్దీ బాధ్యతలు ఎక్కువ అవుతాయని ఇంకొంచెం ఎక్కువగా పని చేయడం మొదలుపెట్టింది అమల.
ఒకరోజు మోహన్ బామ్మకి కొంచెం ఆరోగ్యం బాగా లేకుండా అయింది. ఆ విషయం తెలిసి ఆవిడని పలకరించడానికి ఇంటికి వెళ్ళింది అమల. అమల ఆవిడతో మాట్లాడుతున్నప్పుడు ఆవిడ మాటల్లో తెలిసిన విషయం ఏమిటంటే, మనుమడు మోహన్ గురించి ఎక్కువగా బెంగ పెట్టుకుంది ఆవిడ. అదే విషయం అమలకు చెప్పింది. నా ఆరోగ్యం బాగుండడం లేదు, నాకు కూడా ఏమైనా అయితే వాడు ఒంటరిగా ఎలా ఉంటాడో నాకు అర్థం కావడం లేదు. అందుకే తనకు పెళ్లి చేస్తే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. కానీ మోహన్ మాత్రం పెళ్ళికి ఎంతకు ఒప్పుకోవడం లేదు అని చెప్పింది బామ్మ. అప్పుడే అక్కడికి వచ్చాడు మోహన్. ఏంటి నీ సోది అమలకు కూడా చెప్తున్నావా అని అన్నాడు బామ్మని పట్టుకుని. ఆవిడ మాటలు నీకు సోదిలా అనిపిస్తున్నాయా మోహన్ అంది అమల. మరి లేకపోతే ఏంటి అమల, ఒకటే పెళ్ళి అని చావగొడుతుంది. అయినా నాకు ఎవడిస్తాడు చెప్పు పిల్లని అని అన్నాడు మోహన్. అలా నిన్ను నువ్వు ఎందుకు తక్కువగా చేసుకుంటున్నావు అని అంది అమల మోహన్తో. అలా చెప్పమ్మా, ఇప్పటికీ ఒక సంబంధం కూడా వచ్చింది. ఒకసారి వెళ్ళి చూసి రమ్మంటే దానికి కూడా ఒప్పుకోవడం లేదు అని చెప్పింది బామ్మ. ఒకసారి బామ్మ చెప్పిన మాట కూడా విను. ఆవిడకు ఉంది మానసిక సమస్య. అది తీరకపోతే ఆమెకి ఆయుష్ని ఇంకొంచెం తగ్గించిన వాడివి అవుతావు, నువ్వు ఒంటరి వాడివి అయిపోతావు అని బెంగతో నిజంగానే నిన్ను ఒంటరి వాడిని చేసేలా ఉంది అని చెప్పింది అమల మోహన్కి. నీకు తెలియదు అమల, ఒక్కడినే పెళ్లి చూపులకు ఎలా వెళ్ళను అని అన్నాడు మోహన్. ఒక్కటివే ఎందుకు వెళ్ళడం, బామ్మని తీసుకుని వెళ్ళొచ్చు కదా అంది అమల. బామ్మ నాతో రాను అంటుంది చెప్పాడు మోహన్. బామ్మ వైపు చూసింది అమల. మొగుడు చచ్చిన ముండదాన్ని, వాడితో శుభమా అంటూ పెళ్లి చూపులకు ఎలా వెళ్ళనమ్మా అని అంది బామ్మ. అసలు విషయం నీ దగ్గర పెట్టుకుని నీ మనవడిని అంటున్నావా? నువ్వు వెళ్ళకపోతే తనతో పాటు మరి ఎవరు వెళ్తారు? తను మాత్రం ఒక్కడే ఎలా వెళ్తాడు? తనకు అమ్మ నాన్న ఎవరైనా సరే ఉన్నది నువ్వు ఒక్కదానివే కదా. లేనిపోని మూఢనమ్మకాలతో నువ్వే నీ మనవడి జీవితాన్ని నాశనం చేస్తున్నావేమో ఒకసారి ఆలోచించుకో అని అంది అమల. మళ్ళీ తనే తన మంచి కోరుకుని నీకంటే శుభమైనది తన జీవితంలో ఇంకేం ఉంటుంది అంది అమల. అమల మాటలతో ఆలోచనలో పడింది బామ్మ. అమల వైపుకు చూస్తూ, నువ్వు చెప్పింది నిజమే అమల. వాడికి నేను కాకపోతే ఎవరున్నారు ఇంకా? నువ్వు చెప్పినట్టే నేను వాడితో పాటు వెళ్తాను. కానీ నాకు ఒక మాట ఇస్తావా అమ్మా అని అడిగింది అమలని. చెప్పు బామ్మ, నా చేతిలో ఉన్నది అయితే నేను చేస్తాను అని అంది అమల. నేను వయసు అయిపోయిన దాన్ని, వాడికంటూ ముందు వెనక ఇంకెవరూ లేరు. వాడి స్నేహితురాలుగా వాడి పక్కనే ఉండి వాడి పెళ్లి పనులన్నీ చూసుకుంటావా అని అడిగింది బామ్మ. ఒక్కసారి ఆలోచించు బామ్మ, అది అంత మంచిది కాదేమో అని అంది అమల. ఎందుకు మంచిది కాదు అమల అని అడిగాడు మోహన్ అమలని. నువ్వే చూశావు కదా, ఒక్కరోజు షాప్ దగ్గర నీతో మాట్లాడుతుంటే మా ఆయన ఎలా ప్రవర్తించాడో. అలాంటిది ఇప్పుడు నేను పెళ్లిలో నీ పక్కన ఉండి అన్ని పనులు చేస్తూ ఉంటే వచ్చే నీ భార్యకి ఏమైనా అనిపించొచ్చు. ఒకవేళ తను మంచిదే అయినా ఎవరైనా తనకి లేనిపోనివి ఏవైనా చెప్పొచ్చు. మీకు సహాయం ఎవరూ లేరు అంటున్నారు కాబట్టి నేను అన్ని పనులు చేస్తాను, కానీ పెళ్లి రోజు మాత్రం ఉండను అని చెప్పింది అమల మోహన్తో. అమల మాటలు కొద్దిగా బాధను కలిగించాయి మోహన్కి. అమల తనకు ఒక మిత్రురాలిగా అనుకుంటున్నాడు, ఒక ఆత్మీయ నేస్తంగా భావిస్తున్నా కానీ ఎవరికో భయపడి తను పెళ్లిలో కూడా ఉండను అంటే చాలా బాధగా అనిపించింది మోహన్కి. కానీ అమలని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు మోహన్కి. సరే అమల, నీ ఇష్టం అన్నాడు. మనుమడు పెళ్లి చూపులకు ఒప్పుకోవడంతో బామ్మలో సంతోషం నిండిపోయింది. మరుసటి రోజే వాళ్ళు మంచి రోజు చూసుకుని కబురు పెట్టాలని అనుకుంది బామ్మ. రోజు రోజుకి నందిని నందగోపాల్ మధ్యలో స్నేహం పెరిగిపోతుంది. నందిని లేకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోయాడు స్కూల్లో నందగోపాల్. నందిని పరిస్థితి కూడా అంతే. అందుకే ఇద్దరు కలిసి వెళ్తే వెళ్ళేవాళ్ళు స్కూల్కి, లేదంటే ఇద్దరూ వెళ్లకుండా ఉండేవాళ్ళు. ఏ రోజైనా స్కూల్కి వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళట్లేదు అని నందినిని అడిగితే, ఈరోజు నందగోపాల్ రావట్లేదు అమ్మా, అందుకే నేను వెళ్ళట్లేదు అని చెప్పేది నందిని అమలకి. ఒక్కదానికి వెళ్ళడానికి భయంగా ఉండి వెళ్ళట్లేదేమో అనుకునేది అమల.
మోహన్కి పెళ్లి చూపులకు వెళ్ళడం, వాళ్లకు అబ్బాయి నచ్చడం అన్నీ చకచకా జరిగిపోయాయి. అమ్మాయి వాళ్ళు కూడా అంతగా ఉన్నవాళ్ళు కాకపోవడంతో ఇంకా మోహన్ మంచితనం కూడా తెలిసి ఉండడంతో వెంటనే ఒప్పేసుకున్నారు. త్వరలోనే పెళ్లి పనులు పెట్టుకోవాలి అనుకున్నారు. ఒకరోజు ఇంట్లో సరుకులు అన్నీ అయిపోయాయి. పట్టణానికి వెళ్ళి తెచ్చుకోవాలి అని అనుకుంది అమల. అందుకే మోహన్కి ఫోన్ చేసి మరుసటి రోజు ఎక్కడికి వెళ్ళొద్దు, నేను బయటికి వెళ్ళాలి అని చెప్పింది. మోహన్ కూడా ఏ బేరం పెట్టుకోకుండా అమల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అటు ఇంట్లో అందరూ పొలం పనులకు వెళ్ళిపోయారు. రవలి ఒక్కతే ఉంది ఇంట్లో. రవలికి నెలలు నిండుకున్నాయి. నేడో రేపో నొప్పులు మొదలయ్యేట్లుగా ఉన్నాయి. అందరూ పొలం పనులకు వెళ్ళిపోయాక రవలికి నొప్పులు మొదలయ్యాయి. ఇంట్లో ఒక్కతే ఉంది. రవలి అరుపులు వినిపించి పక్కింటి ఆవిడ వచ్చింది. అప్పటికే రవలి నొప్పులతో కింద కూర్చొని ఉంది. ఆవిడ అది చూసి ఆటో స్టాండ్ దగ్గరికి బయలుదేరింది. ఏదైనా ఆటో దొరుకుతుంది ఏమో తీసుకువద్దామని. కొనసాగుతుంది. మరుసటి భాగంలో ఏం జరుగుతుందో చూద్దాము. ఆటో స్టాండ్ దగ్గర ఉన్న అమల రవలి కోసం వస్తుందా రాదా? మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.